అనంతపురం జిల్లాలో మొట్టమొదటిసారిగా ఒక జర్నలిస్ట్ రెండు నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నారు. రెండు సంవత్సరాలకు పైగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో న్యూస్ రీడర్గా, జర్నలిస్ట్గా, న్యాయవాదిగా అందరికీ సుపరిచితులైన బి సాయిప్రసాద్ ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా అనంతపురం అర్బన్ సింగనమలలో వేసిన నామినేషన్లకు ఎన్నికల కమిషన్ ఆమోదం తెలిపింది. మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన తాను ఎంకామ్, ఎల్ఎల్బి, ఎంసీజే, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలు చదివి ఇరవై నాలుగేళ్లుగా జర్నలిస్టుగా పనిచేస్తున్నానని తెలిపారు. సమాజంలో నెలకొన్న సమస్యలను వెలుగులోకి తీసుకొచ్చి వాటి పరిష్కారానికి ఇన్నాళ్లు కృషి చేశానని తెలిపారు. చట్టాలపై అవగాహన కలిగిన తాను చట్టసభల్లోకి వెళితే ప్రజలకు మరింత సేవ చేయొచ్చని ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేశానన్నారు. ఉన్నత విద్య చదివి ప్రజా సమస్యలపై, నియోజకవర్గ అభివృద్ధిపై అవగాహన కలిగిన తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ జవాబుదారీగా పనిచేస్తానని హామీ ఇచ్చారు. ఈసారి ఇండిపెండెంట్ అభ్యర్థి అయిన తనకు ఓటు వేసి గెలిపించి ప్రజలు మార్పు చూపించాలని విజ్ఞప్తి చేశారు.
ఇరవై నాలుగేళ్లుగా జర్నలిస్టుగా అనుభవం ఉన్న వ్యక్తిని, ప్రజల జీవనాడిని, అలాగే ప్రజల సమస్యలను తెలిసిన వ్యక్తిని, ప్రజల సమస్యలను ఇన్నాళ్ళు ఇరవై నాలుగేళ్లుగా ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి అలాగే నాయకుల దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలను పరిష్కరించే విధంగా నేను ఇన్నాళ్ళు పనిచేశాను. ఇప్పుడు ప్రత్యక్షంగా నేను రాజకీయాల్లోకి వచ్చి ప్రత్యక్షంగా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే నామినేషన్ కూడా వేయడం జరిగింది. ప్రధాన పార్టీలకు చెందిన అభ్యర్థులంతా మీరు ఒకసారి ప్రజాలి. ఎవరైతే ఓటు వేయించుకున్న తర్వాత ఓటు వేయించుకున్నంత వరకే మీ దగ్గరకు వస్తారు వారు, తర్వాత వారు వెళ్ళిపోతారు. ఎన్నికలలో రెండు వేలు మూడు వేలు మీకు ముట్ట చెప్పిపోతారు. దాని తర్వాత వాళ్ళు రెండు వేల కోట్లు సంపాదించుకుంటారు. ఇది ఆలోచించాలి ప్రజలందరూ. ముఖ్యంగా రెండు వేలు ఓటు ఇస్తే, రెండు వేలు మీరు వారికి ఓటు వేస్తే ఆ తర్వాత వారు రెండు కోట్ల రెండు వేల కోట్లకు వాళ్ళు అధిపతులు అవుతారు. అది ఆలోచించుకోవాలి. సామాన్య వ్యక్తిగా నేను చెప్తున్నాను, ఇంతవరకు నేను బాడీ ఇంట్లో మాత్రమే ఉంటున్నాను, జర్నలిస్ట్ గానే పనిచేస్తున్నాను, కేవలం జీతంతో మాత్రమే జీవనం సాగించే వ్యక్తిని. నాకు ప్రజా సమస్యలు తెలుసు, ప్రజల ప్రజలలో తిరిగిన వ్యక్తిని. కానీ బంగ్లాలు లేవు నాకు, కోటాను కోట్ల ఆస్తులు లేవు. ఎవరి దగ్గర నేను బినామీగా కూడా పనిచేయను. ఇక్కడ ఓటేసుకుని నేను గెలిస్తే హైదరాబాద్ లో పోయి జీవనం సాగించను. అధికారం ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ నాకు ఓటేస్తే నేను గెలిచిన తర్వాత ఎవరింటి వద్ద జీ హుజూర్ అని వారికి బినామీగా పనిచేయను. కేవలం ప్రజలకు మాత్రమే సేవ చేస్తాను. ఏ సమస్య వచ్చినా వారి ఇంటి దగ్గరికి వెళ్ళు, లేకపోతే వారి నా ఇంటి దగ్గరికి వచ్చో సమస్య వారిని డైరెక్ట్ గా వారి సమస్యలను పరిష్కరిస్తాను. ఇది నా హామీ. ఎందుకంటే జర్నలిస్టుగా ప్రతి ఒక్కరి వారి జీవితంలోకి వెళ్ళి వారి సమస్యలను చూసిన వారిని, సమస్యలను స్వయంగా కూడా అనుభవించిన వ్యక్తిని. ఆ సమస్యలు ఎలాంటివో తెలుసు, ఆ సమస్యలను ఎలా పరిష్కరించాలో కూడా జర్నలిస్టుగా నాకు తెలుసు. కాబట్టి ప్రజలు ఆలోచించి ఒక జర్నలిస్టుగా ఇరవై నాలుగేళ్ళ నా qualification MCom, L L B, M C J, P D I T, ఇంత మూడు పీజీలు చేశాను. ఒక విద్యావంతుడైన వ్యక్తికి అవకాశం ఇస్తే ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఒకసారి ఆలోచించి నాకు ఓటు వేయాల్సిందిగా నేను అభ్యర్థిస్తున్నాను. మీ సాయి ప్రసాద్.